హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మీకు ఈ గ్రో బ్యాగ్స్ని ఎలా నింపారని చెప్పేసి మీకు ఈ వీడియోలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మన గార్డెన్లో లాస్ట్ మనము పసుపు హార్వెస్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ కంటైనర్లు అదేవిధంగా గ్రో బ్యాగ్స్ ఆ మట్టి అంతా నేను అలాగే ఉంచేసాను, వాటిని ఫిల్ చేయలేదు ఫ్రెండ్స్. వీటి ఇప్పుడు వాటి గురించి ఆ కంటైనర్లు అదేవిధంగా గ్రో బ్యాగ్స్ మీకు ఏం చేశానో కొన్ని విషయాలు మీకు నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది గార్డెన్ టిప్స్ అనుకోండి. మన ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తుంటే, ప్లీజ్ లైక్ చేయండి. ఆ వీడియోలో కంటెంట్ ఉందంటే please subscribe my channel. Okay friends, చూడండి మన గార్డెన్లో పచ్చిమిర్చి పండిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. చూసారా పచ్చిమిర్చి ముక్కలండి. ఇప్పుడు ఆ గ్రో బ్యాగ్స్ ఆ కంటైనర్స్ ఏం చేశానని చెప్పేసి మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకి టమోటాలు కూడా పండిపోయినాయి.
నీకు తెలుసా?
చూడండి ఫ్రెండ్స్, ఇది రామ్మూలకాయలు హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి.
నాలుగైనది.
చూడండి, అటుపక్కన 2-3 ఉన్నాయి, మీకు కనిపించలేదు, కనిపిస్తున్నాయి లేదో. ఇటుపక్క అయితే 3 వచ్చాయి, మొత్తం అన్నీ 7-8 ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా ఇప్పుడు మీకు చెప్పాను కదా, లాస్ట్ టైం మనం పసుపు హార్వెస్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి తోరణాల వలె ఉన్నాయి దొండకాయలు. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి లేదో, ఇక్కడ తోరణాల వలె కనిపిస్తున్నాయి చూసారా. ఇలా వచ్చేసాయి పైకి మనకి దొండకాయలు అనమాట ఇవి. ఇక్కడ మందార మొక్కలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవేనండి. ఇవి నేనేం చేశానంటే మనకి పసుపు, అదేవిధంగా ఇందులో కూడా పసుపు ఉండేది. ఈ మొత్తం ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ నేను మన గార్డెన్లో మనము ద్రాక్ష మనకి ఆకులు లీవ్స్ ఉంటాయి కదా, వాటిని అంతా హార్వెస్ట్ చేసేసాను అనమాట. అవి పూరా ఎండబెట్టేశాను. ఎండిన తర్వాతనే నేను వీటిని హార్వెస్ట్ చేసేసాను. పసుపు హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ మట్టిని కూడా దాదాపుగా ఒక 5 డేస్ వరకు ఎండలో అలాగే ఉంచేసాను అనమాట. అలా ఉంచేసి మనకి దాదాపుగా 15 days 20 days back నేను మన ద్రాక్ష మొక్కని ప్రూనింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వాటిని ఆకులన్నీ ఒక సంచిలోకి వేసేసి బాగా ఆరబెట్టేసాను అనమాట. ఆరబెట్టిన తర్వాత లేయర్ మెథడ్లో నేను ఈ విధంగా ఈ కంటైనర్ని, ఈ గ్రో బ్యాగ్స్ని నేను ఫిల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆకులు, తర్వాత మట్టి, మళ్ళీ ఆకులు, తర్వాత మట్టి అని చెప్పేసి ఈ విధంగా వేసేసాను. మొక్కలు అయితే ఇప్పుడు నాటను, ఎందుకంటే మనకి వెంటనే నాటకూడదు. నేను దాదాపుగా ఒక 10 డేస్ కానీ ఒక 15 డేస్ కానీ నేను వీటిని నాటుకోకుండా అలాగే ఉంచేస్తాను. అలా ఉంచిన తర్వాత ఒక 15 డేస్కి మనకి ఇందులో ఉన్నటువంటి వేడి కానీ, అదేవిధంగా హీట్ కానీ, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి అది కంపోస్టింగ్ ప్రాసెస్లో కొన్ని బయోగ్యాసెస్ బయటికి రిలీజ్ అవుతాయి కాబట్టి నేను వీటిని అలాగే 15 డేస్ అలాగే ఉంచేసిన తర్వాత మనము ఇందులో మొక్కలు నాటుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా మీరు వాడిన మట్టిని మీరు ఒక 10 డేస్ కానీ లేదంటే 2 డేస్ కానీ మ్యాక్సిమం ఒక 3 డేస్ ఎండలో డ్రై చేసిన తర్వాతనే మీరు ఈ మట్టిని అనేది మీరు వాడుకోవాలి ఫ్రెండ్స్. ఇదేనండి ఈ గ్రో బ్యాగ్స్ ఎలా నింపారని చెప్పేసి మనం నెక్స్ట్ సీజన్కి మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఈ విధంగా తెలియపరచడం జరిగింది ఫ్రెండ్స్. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.